సందేశం అందరికీ.
చేసినందుకు. అలాగే మనతో పాటు మన హానరబుల్ ఎస్సీ గారు, మన టీవీఎస్ఎన్ మూర్తి గారు నడిచి వచ్చారండి. సో ఈ కార్యక్రమం ఉంటుంది, అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రెస్ వారికి అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఎస్సీ గారు మాట్లాడు.
అందరికీ ఈ జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా ఇవాళ మనం ఇందులో ముఖ్య ఉద్దేశం ఒక 2 నిమిషాల్లో నేను చెప్తాను మీ అందరికి కూడా. ఇందాక జేసీ గారు కూడా మాట్లాడినప్పుడు నేను క్లుప్తంగా మాట్లాడాను, ఎందుకంటే ఆయన కూడా వీసీలో అటెండ్ అవ్వాలి కాబట్టి ఎక్కువ టైం నేను అక్కడ మాట్లాడతాను. రెన్యూబుల్ ఎనర్జీ ఏదైతే ఎంత కూడా జేసీ విద్యుత్ ఏదైతే ఉందో సోలార్ మనకి చాలా టెక్నాలజీ ఉన్నాయి, టైడల్, జియో థర్మల్ కంపల్సరీగా మన అందరూ కూడా దానికి స్విచ్ ఓవర్ అవ్వాలి. రెన్యూబుల్ ఎనర్జీ ఉన్నాం, అందులో హైడల్ కూడా ఉంది, హైడల్ అంతా కూడా జనరేట్ చేసుకోవచ్చు. కంపల్సరీ అందరూ కూడా సోలార్కి వెళ్ళాలి. సోలార్కి మన స్వాతంత్రం వచ్చినప్పుడు మనకి ఇన్స్టాల్డ్ కెపాసిటీ మన కంట్రీ అంతా కలిపి 1500 మన స్టేట్ వచ్చేటప్పటికి 1500 మెగావాట్స్ ఉండేది మన స్టేట్లో మన ఇండిపెండెన్స్ వచ్చేటప్పటికి. ఇప్పుడు వచ్చేటప్పటికి 28,000 మెగావాట్స్ వచ్చింది. అలాగే మన స్టేట్ రాష్ట్ర మన కంట్రీ, అలాగే మన కంట్రీ కూడా అంత ఈవీ వెహికల్స్ అవి కూడా పెట్రోల్ రిజర్వ్స్ అవన్నీ కూడా మనం కొంత 60 ఇయర్స్కి ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అలాగే ఏదైతే మనం ఏమైనా పొదుపు చేస్తే విద్యుత్ ఆదా చేసినట్టే, లేకపోతే భావితరాలు వెలుగునవ్వచ్చు. ఇప్పుడు కాన్సెప్ట్ అది పూర్తిగా కాదు, అది మనకి పర్సెంట్ అలాగా షార్టేజ్ ఉండేది. ఇవాళ అయితే కంట్రీ అంతా కూడా సర్ప్లస్ కొన్నాం. అలాగే జనరేషన్ కెపాసిటీ కూడా బాగా పెరగడం వల్ల మనం సర్ప్లస్ కొన్నాం. కానీ ఇప్పుడు మనం 70% కోల్ మీద మనం అంతా కూడా రాబోయే కాలంలో రెన్యూబుల్ ఎనర్జీకి వెళ్తాం. దానివల్ల మనకి CO2 liberate అవుతుంది. మనకంతా కూడా బొగ్గు మండిన సంవత్సరం సంవత్సరానికి కొద్ది కొద్దిగా టెంపరేచర్ పెరుగుతుంది అనమాట. అలా వేడెక్కడం వల్ల మనకి సముద్రంలో ఏవైతే అట్లాంటిక్ వాసన, అట్లాంటిక్లో అది గ్లేజియర్స్ ఉంటాయి, మంచు పలక.
పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్తును పొదుపు చేస్తే, విద్యుత్తును పొదుపు చేస్తే, విద్యుత్తును పొదుపు చేస్తే, విద్యుత్తును పొదుపు చేస్తే, విద్యుత్తును ఆదా చేద్దాం, విద్యుత్తును ఆదా చేద్దాం, విద్యుత్తును ఆదా చేద్దాం. విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు.
సార్ మేము అటు తిరుగుతాం, ఆ వ్యూ బాగుంది.
ఒకసారి ఒకసారి. ఓకే సార్, జస్ట్ అలా నిలబడండి. జాగ్రత్త.
ఎవరు అంటించారంటే సాక్ష్యమా? బాగుందండి, ఇదే బాగుంది. తీసేయమ్మా.
ఈ రోజు నుంచి అంటే ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ నెల 14వ తేదీ నుంచి మనం జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈ 2023 సంవత్సరం కూడా భారత ప్రభుత్వం మరియు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క సౌజన్యంతో మనం ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ఇంధనం ఏదైతే ఉందో దాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఇందులో భాగంగా ఒకరోజు మహిళా గ్రూపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో కూడా అవగాహన కల్పించి ఇంధన పొదుపు చేయటం, అలాగే ముఖ్యంగా విద్యార్థులలో భావితరాలు అంటే వాళ్ళ చేతిలోనే ఉంది కాబట్టి భవిష్యత్తు విద్యార్థులలో కూడా ఈ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఒకరోజు కార్యక్రమం కాలేజీ పిల్లలతోటి, అలాగే స్కూల్ విద్యార్థుల మీద స్కూల్ విద్యార్థులకి వ్యాసరచన పోటీ, అలాగే డ్రాయింగ్ పోటీ కూడా ఈ కేవలం ఇంధన పొదుపు మీద ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ వారం రోజులు కూడా మేమందరం కూడా విద్యుత్ ఎంప్లాయీస్ అందరం కూడా పాల్గొని ప్రతి ఒక్క పౌరుడికి ఈ పొదుపు మీద అవగాహన కల్పించే విధంగా మేమందరం కూడా ఈ కార్యక్రమం చేస్తాం.